ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఫిబ్రవరి పదమూడవ తేదీ గురువారం రెండు వేల ఇరవై ఐదు గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి పదమూడవ తేదీ గురువారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈ రోజు మీరు కోరుకున్న విధంగా ప్రతి విషయంలోనూ కూడా మీకు శుభ ఫలితాలు అయితే రానున్నాయండి. అన్ని విధాలుగా చక్కటి లాభాన్ని అయితే పొందగలుగుతారు. అన్ని విషయాలలోనూ కూడా మీదైన శైలిలో ముందుకు వెళ్ళగలుగుతారండి. ప్రతి విషయంలోనూ కూడా చక్కగా ఆలోచించగలుగుతారు. ఏది మీరు ఊహిస్తున్నారో అదే విధంగా మీరు ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని అయితే సాధించగలుగుతారండి. అంటే మీకు అర్థమవుతుంది ముందుగానే మేము ఈ పని చేయగలము, ఈ విషయాలలో మేము ముందుకు వెళ్ళగలము, ఈ విషయాల్లో మేము విజయాన్ని సాధించగలము అన్నట్లు మీరు అంచనా వేసుకుంటారు. అదే విధంగా మీరు విజయాలను కూడా పొందగలుగుతారండి. అన్నింటా మీదే పై చేయిగా ఉంటుంది. ఏ పని చేస్తున్నా కూడా ఆ పనిలో మంచి అనేది చక్కగా ఎదురవుతుంది. ఏకాగ్రతతో అన్ని విషయాలలోనూ కూడా ఆలోచించి నిర్ణయాలను అయితే తీసుకోగలుగుతారండి. మీ నిర్ణయాలకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటి కోసం మీరు ముందుకు వెళ్ళగలుగుతారే తప్ప వెనుకడుగు వేసే ఆలోచన అయితే మీకు ఉండదండి. అన్ని నిర్ణయాలను కూడా చక్కగా అమలుపరుచుకుంటూ వెళ్ళగలుగుతారు. ఈ రోజు మీ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా సక్రమంగా నిర్వర్తించుకోగలుగుతారండి. అంటే మీ యొక్క కుటుంబ బాధ్యతలైనా లేదా మీ యొక్క ఆర్థిక పరమైనవి ఏవైనా, మీ యొక్క వ్యక్తిగతమైనవైనా అయి ఉండొచ్చు లేదా వృత్తిపరమైనవైనా అయి ఉండొచ్చు. ఏ పనులైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా బాధ్యతగా మీ భుజాల మీద వేసుకుని చాలా ఇష్టంగా ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతారండి. అంతేగాని బాధ్యతలను బరువుగా భావించడం కానీ, ఇవి చేయటం వలన నేను ఇంత బాధపడుతున్నాను, వీటిని అన్నిటినీ నేనే చెయ్యాలా, నేనే నిర్వర్తించాలా అని ఇట్లాంటి నిరుత్సాహమైన ఆలోచనలు కానీ మీ మనసులోకి అసలు దరిచేరనివ్వరు. చక్కగా అన్నింటిలోనూ కూడా ఉత్సాహంగా మీరు ముందుకు వెళ్ళగలుగుతారండి. ఏ పని చేస్తున్నా కూడా రెట్టింపైన ఉత్సాహాన్ని అయితే కనబరచగలుగుతారు. అది కూడా చక్కటి ఆనందాన్ని, సంతోషాన్ని అయితే మీకు కలుగజేస్తుందండి. ఏ నిర్ణయాలను తీసుకున్నప్పటికీ కూడా ఆ నిర్ణయాలను చక్కగా అమలుపరచుకోవడంలో మీ వంతుగా మీరు ముందుకు వెళ్ళగలుగుతారండి. ఏ పనిని కూడా వాయిదా వేసుకోవడం కానీ, ఈ పనిని ఈ రోజు చెయ్యలేనేమో, లేకపోతే ఇది జరగదేమో అని ఇలాంటి ఆలోచనలు పెట్టుకోవడం కానీ ఈరోజు మీరు చెయ్యకుండా ప్రతి పనిని కూడా విజయవంతంగా పూర్తి చేయగలను, ప్రతి విషయంలోనూ ముందుకు వెళ్ళగలను అనుకుంటూ మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. అదే ఈరోజు మీ విజయ రహస్యంగా ఉంటుందండి. అయితే కొత్త వారితో ఏదైనా విషయాలలో మెలిగేటప్పుడు మాత్రం, అంటే ఏవైనా చర్చలు జరిపేటప్పుడు మాత్రం, ఏదైనా నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చేటప్పుడు మాత్రం కొత్త వారి విషయంలో మాత్రం కొంతవరకు జాగ్రత్తనైతే వహించవలసి ఉంటుందండి. అంటే అతిగా నమ్మడం కానీ అతిగా విశ్వసించడం కానీ చేయకుండా మీకు ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే వారిని మాట్లాడి వారిని వద్ద నుంచి మీరు వెనుతిరగడం మీకు మరింత ఉత్తమమైన ఫలితాలను అయితే ఇస్తుందండి. అన్ని విధాలుగా కూడా రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారు. అయితే కొంతవరకు తెలియని వ్యక్తుల విషయంలో మాత్రం జాగ్రత్త పడటం వలన ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు మీకు ఎదురవ్వకుండా మీరు చక్కగా మెలకువతో మీరు ముందుకు వెళ్ళగలుగుతారండి. ఆ విషయాలలో మాత్రం జాగ్రత్తను వహించడం మీకు చక్కటి ఉత్తమమైన ఫలితాలను అయితే ఇస్తుందండి. అన్ని విధాలుగా కూడా మీరు కోరుకున్న విధంగా ముందుకు వెళ్ళగలుగుతారు. ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుందండి. ఏవైనా చిరుపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి మిమ్మల్ని పెద్దగా బాధించవు. చక్కగా యథా యథాతథంగా మీ పనులన్నింటినీ కూడా సకాలంలో పూర్తి చేసుకుని సంతోషంగా రోజునైతే గడపగలుగుతారండి. కుటుంబ సభ్యుల నుంచి కూడా చక్కటి సఖ్యత అనేది ఉంటుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి కూడా వారు యొక్క మద్దతు తెలుపడం కానీ, వారు అన్ని విషయాల్లో మీకు చేదోడు వాదోడుగా ఉండటం కానీ మీకు ఆనందాన్ని సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. అన్ని విధాలుగా కూడా అనుకూలమైన వాతావరణంలో రోజునైతే గడపగలుగుతారండి. చక్కటి ఆర్థిక పురోగతిని అయితే చూడగలుగుతారు. అంటే డబ్బు పరంగా మీరు ఏది చేస్తున్నప్పటికీ కూడా అది రోజు రోజుకు రాణించడం మీకు మరింతగా సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. అంటే చక్కగా అన్ని విషయాలలోనూ కూడా కలిసి వస్తుంది. ఇది అన్ని వృత్తుల వారికి కూడా వర్తిస్తుందండి. అన్ని వృత్తులలో ఉన్న వారికి కూడా చక్కటి శుభ ఫలితాలను పొందే అవకాశం అయితే మీకు ఉంటుందండి. అన్ని పనులలోనూ కూడా మీరు మీకంటూ ఒక ప్రత్యేకమైన శైలి శైలిలో మీరు పనులను పూర్తి చేయగలుగుతారు. అంటే అందరూ వెళ్ళే దారిలోనే వెళ్ళినప్పటికీ కూడా మీరు కొంతవరకు ప్రత్యేకతను అయితే కనబరచగలుగుతారు. మీ యొక్క ప్రతిభను, ప్రత్యేకతను మీ యొక్క పనులలోను కానీ మీ యొక్క మాట తీరులోను కానీ కనబరచుకోగలుగుతారండి. అదే ఈరోజు మీకు మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కూడా సంపాదించుకునే అవకాశాన్ని అయితే ఇస్తుంది. అంటే ఫలానా వ్యక్తి అంటే మీరు మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును పొందగలుగుతారు. మీ యొక్క వ్యవహార శైలి వల్ల కానీ, మీ ఆలోచన విధానం వల్ల కానీ, మీరు ప్రవర్తించే విధానం వల్ల కానీ, మీ మాట తీరు వలన కానీ, ఈ విధమైన విషయాల వలన మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని పొందగలుగుతారండి. అన్ని విధాలుగా కూడా చక్కటి వాతావరణం అయితే మీ చుట్టూ ఉంటుంది. చక్కగా ధనధాన్యాభివృద్ధిని చూడగలుగుతారు. గృహానికి సంబంధించిన ముఖ్యమైన వస్తువులు ఏవైనా మీకు కావలసిన వాటిని కూడా కొనుగోలు చేసుకోగలుగుతారండి. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారు. దైవ బలం కూడా మీకు ఎక్కువగా ఉంటుంది. అన్ని విషయాలలోనూ కూడా దైవ సహాయంతో విజయాన్ని పొందగలుగుతారు. అయితే కాసింత ఒత్తిడి అనేది ఉంటుంది. దాన్ని ఏమాత్రము పట్టించుకోకుండా మీరు మీ పనుల మీద ధ్యాస పెట్టుకుంటూ వెళ్ళటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎంతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో, విద్యారంగంలో ఉన్నవారి విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే విద్యార్థులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. అయితే కొంతవరకు ఎక్కువగా శ్రద్ధాసక్తులను అయితే మీ విద్య పట్ల మీరు చూపించవలసి ఉంటుంది. ఎవరైతే మిమ్మల్ని తప్పుదోవ పట్టించే వారు ఉంటారంటే స్నేహితులు కానీ లేదా ఇతరులు కానీ ఎవరైనా మీ సమయాన్ని వృధా చేసినట్లయితే అటువంటి వారికి కాసింత దూరంగా ఉండటం వలన మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో తరగతి గదిలో పరీక్షలో కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలో కానీ, లేదా పోటీ పరీక్షలకు హాజరవుతున్న వాటిలో కానీ మీరు అనుకున్న స్థానాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ఉద్యోగం చేసేవారు ఉన్నారో ఉద్యోగస్తుల విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి.
మీరు ఏదైతే కార్యాలయంలో పనిచేస్తున్నారో ఆ పనులన్నిటినీ కూడా సకాలంలో యథావిధిగా పూర్తి చేసుకోగలుగుతారు. సమయానికల్లా పూర్తి చేసుకొని కొంతవరకు పనిభారం ఉంటుంది, అయినప్పటికీ కూడా దాన్ని పట్టించుకోకుండా ప్రతి పనిని ముగించుకొని సంతోషంగా గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క ఆదాయాన్ని సంపాదించుకొని సంతోషంగా శుభప్రదంగా రోజునైతే గడపగలుగుతారండి. ఎవరైతే బదిలీల కోసం, ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. మీ అర్హతకు తగినట్టు చక్కటి ఉద్యోగం లభించే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారుల విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే పెట్టుబడి రంగంలో ఉన్న వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. మీరు సమయానికల్లా పెట్టుబడులను పెట్టుకోగలుగుతారండి. గతంలో పెట్టుబడుల తాలూకా లావాదేవీలను కూడా చక్కగా జరుపుకోగలుగుతారు. లాభాలతో సంతోషంగా రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విదేశీ వ్యాపారం చేస్తున్నారో విదేశీ వ్యాపార రంగంలో ఉన్న వారి విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే విదేశీ వ్యాపారంలో చేసేవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ వ్యాపారంలో చక్కటి లావాదేవీలను అయితే జరపగలుగుతారండి. వ్యాపారంలో గట్టి పోటీతత్వంతో ఆలోచనలను చేయగలుగుతారు. వ్యాపార విస్తరణ కోసం అన్ని నిర్ణయాలను తీసుకోగలుగుతారండి. లాభాలతో వ్యాపారాన్ని అయితే ముందుకు నడిపించుకుని సంతోషంగా రోజునైతే గడపగలుగుతారు. ఇక ఎవరైతే మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారి విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు కోరుకున్నటువంటి చక్కటి స్థానాన్ని సంపాదించు అనుకున్న దానికంటే రెట్టింపు ఆదాయంతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే చిరు వ్యాపార రంగంలో ఉన్నారో చిన్న చిన్న వ్యాపారస్తుల విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు మీ వ్యాపార విస్తరణ చేయగలుగుతారు. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో గట్టి పోటీతత్వంతో ముందుకు వెళ్తూ లాభాలను ఆర్జించి సంతోషంగా రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని గనక మనం పరిశీలించినట్లయితే ఈ రోజు మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. అయితే కాసింత పనిభారం అనేది ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ వాటిని పెద్దగా పట్టించుకోకుండా మీరు మీ పనులన్నిటినీ కూడా సకాలంలో యథావిధిగా పూర్తి చేసుకోగలుగుతారు. మీ యొక్క కుటుంబ సభ్యుల నుంచి కూడా మీకు అన్ని విధాలుగా ప్రోత్సాహం అనేది లభిస్తుంది. వారి ఇచ్చే ప్రోత్సాహంతో మీకు మరింత ఆనందంతో ముందుకు వెళ్ళి చక్కగా మీ పనులన్నింటినీ కూడా చక్కబెట్టుకోగలుగుతారండి. అయితే కాసింత విరామ సమయాన్ని తీసుకోవటం, పౌష్టికాహారాన్ని తీసుకోవటం మీకు మరింత ఉత్తమమైన ఫలితాలను అయితే ఇస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారి విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి.
మీరు మీరు పనిచేసే కార్యాలయంలో పనులన్నిటినీ కూడా సకాలంలో పూర్తి చేసుకుని చక్కగా గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క వేతనాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపార విస్తరణకు అవసరమయ్యే ప్రణాళికలు వేసుకోగలుగుతారు. పోటీతత్వంతో వ్యాపారాన్ని ముందుకు నడిపించి లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ బంధం మరింతగా బలపడుతుంది. బంధంలో చక్కటి కొత్తదనాన్ని వెతుక్కుంటారు. అంతే అంటే మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా వారి యొక్క సహాయ సహకారాలు చక్కగా లభించడమే కాకుండా ఇద్దరి మాట ఒకటే, కొత్త నిర్ణయాలను తీసుకుని చక్కగా సంతోషంగా రోజునైతే గడపగలుగుతారండి. అది కూడా మీకు మానసికంగా మరింత సంతోషాన్ని ఆనందాన్ని అయితే కలుగజేస్తుంది. ఇక ఎవరైతే ఈ రాశిలో ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికుల విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే ప్రేమ వ్యవహారంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు కొత్త నిర్ణయాలతో మీ యొక్క జీవిత భాగస్వామి గురించి కొన్ని ముఖ్యమైన చర్చలు అయితే జరపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో రాజకీయ వ్యవహారాలు చేసేవారు ఉన్నారో రాజకీయ నాయకుల విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే విభిన్నమైన ఆలోచనలతో చక్కటి ప్రణాళికలు వేసుకుంటూ ప్రజాశ్రేయస్సు కోసం ముఖ్యమైన నిర్ణయాలను అయినా తీసుకోగలుగుతారండి. అన్ని విధాలుగా కూడా మీకు అందరి సహాయ సహకారాలు లభించడం మీకు మరింతగా సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. అయితే మీరు తీసుకునే నిర్ణయాల వల్ల అందరి మనస్సుల్లోనూ మీకుంటూ ఒక గౌరవప్రదమైన స్థానాన్ని దక్కించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారి విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్న వారికి కూడా మీకు అనుకూలమైన విధంగా ఏదైనా మార్పులు జరగటం కానీ, మీకు అనుకూలమైన విధంగా ఏదైనా కోర్టు తీర్పులు రావటం కానీ, మీకు అనుకూలమైన విధంగా ఏదైనా విషయాలలో సలహాలు లభించడం మీకు మరింతగా సంతోషాన్ని ఆనందాన్ని కలుగజేస్తుందండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. మొత్తం మీద అన్ని విధాలుగా కూడా మీకు ఆనందకరమైన రోజుగా ఉంటుంది. శుభమైన ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను పొందడం కోసం గోమాతకు నానబెట్టిన పెసలు బెల్లము కలిపిన ఆహారాన్ని తినిపించటం వల్ల మీరేదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.